నమస్తే అండి, నేను మీ షేక్ నబీ రసూల్, అనువంశిక ఆయుర్వేదం వైద్యుణ్ణి. చాలా రోజుల నుంచి ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు, నా ఛానల్ని చూస్తున్నారు, చాలా సంతోషం. ఎంతోమంది అడుగుతున్నారు, కల్తీ ప్రపంచంలో బతకడం కష్టముంది, తినే ఆహారాల గురించి మాకు కొన్ని రెమెడీలు చెప్పండి అన్నారు. ఒక సోదరి నెల నెల రోజుల నుంచి అడుగుతుంది, గురువుగారు కిడ్నీ సమస్యతో బాధపడుతున్న అటువంటి పేషెంట్లకి ఏదన్నా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఏదన్నా రెమెడీ ఉంటే ఒక యూట్యూబ్ చేయమని ఒక సోదరి కరీంనగర్ నుంచి నాకు ఫోన్ చేయడం జరిగింది. వాటి కోసం ఆ సోదరికే కాదు, ఎంతోమంది నా సోదరులకు ఈరోజు సమస్యతో బాధపడుతున్నారు. కిడ్నీ సమస్య, తినే ఆహారాలలో కల్తీ, వాడే నూనె కల్తీ. ఈ కల్తీ ప్రపంచంలో ఎంత దుర్భరమైన జీవితం బతుకుతున్నామంటే సమస్యతో సతమతమవుతున్నాం. వాటి కోసం మన పరిసర ప్రాంతాల్లో దొరికే మూలికలు దాన్ని ఆహారంగా ఎలా మార్చాలా, ఔషధంగా దాన్ని ఎలా మనం వాడుకంలో తీసుకోవాలా, ఆ చక్కటి ఆ సబ్జెక్ట్తో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే శరీరంలో వాతం పెంచుకోవడం ఆనవాయితీ అయిపోయింది ఈ రోజుల్లో. వారానికి ఒక్క రోజు చింతపండుతో చేసిన చారు తింటే వాతం పెరగదు శరీరంలో. రెండవది, మల విసర్జన సరిగ్గా జరగదు. అలా బాత్రూంలోకి వెళ్ళామంటే పది నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదు. వాడు పరిపూర్ణ ఆరోగ్యవంతుడు. పాస్ చేశాడంటే ఎటువంటి స్మెల్ ఉండకూడదు, వేగవంతంగా రావాల యూరిన్, వాడు మంచి ఆరోగ్యవంతుడు. ఇక చెమటలో చేదు వాసన రాకూడదు, వాడు ఆరోగ్యవంతుడు. ఎంత త్వరగా నిద్రపోయి ఎంత త్వరగా నిద్రలేసే వాడు మంచి ఆరోగ్యవంతుడు. ఈ రోజులు ఏం చేస్తున్నాం? రాత్రి పదకొండు వరకు నిద్ర రాదు, నిద్రపోం, బుర్ర నిండా ఆలోచనలు, సమస్యలు, ఇంకా బతకల్లా, ఇంకా సంపాదన, ఇంకా సంపాదన, చచ్చిన పొద్దు నీ సంపాదన నీ వెంట రాదు. నీ ఆరోగ్యమే మహాభాగ్యము. వాటి కోసం నీ కిడ్నీలు చెడిపోయినాయా, ఇక నువ్వు చచ్చిన శవానివే, బతికున్న శవంతో సమానమే. వాటి కోసం ప్రతిరోజు ప్రతిరోజు ఈ కొండ ప్రాంతాల్లోకి వెళ్ళారంటే ఒక ఆకు దొరుకుతుంది. దాన్ని హిందీలో పత్తర్ చట, తెలుగులో రణపాల. చూశారా ఈ రణపాల మొక్క?
ఇలా చివరిలో నొక్కులు నొక్కులుగా ఉండి అభయమిస్తుంది, నేనున్నా మానవాళి కోసం నేను ఉన్నాను అని ఇలా అభయమిస్తుంది ఈ మహాతల్లి. ఈమె పేరు రణపాల. దీన్ని ప్రతిరోజు ప్రతి ఉదయం పిల్లలు, పెద్దలు, ముసళ్ళు అందరూ ఎవరైనా సరే, దీనికి కులం లేదు, మతం లేదు, ఎవరు తిన్నా ఆరోగ్యప్రదాయిని మహాతల్లి. ఈమెని ఉదయం లేవగానే ముఖం కడుక్కొని కాలకృత్యములు ముగించి దేవునికి దండం పెట్టుకొని ఒక్క ఆకుని ఇలా తీసి శుభ్రపరిచి, ఇలా ఆకును శుభ్రపరిచి ప్రతి నిత్యము ప్రతిరోజు ఉదయం లేవగానే బ్రేక్ఫాస్ట్కి ముందుగా ఈ ఆకు ఇలా తినండి. ఎలా ఉంటుంది రుచి? పుల్ల పుల్లగా, తీయ తీయగా, సప్ప సప్పగా, ఎంతో మహోన్నతమైన ఔషధం. ప్రతి ఇంట్లో తులసీమాత ఎలా ఉండడం సాధ్యమో ఈ రణపాలు కూడా ఉండడమే అంతే సాధ్యం. ప్రతి ఇంట్లో ఉండవలసిన చెట్టు రణపాల. ఇది ఆరోగ్యంలో మహా గొప్ప స్థానాన్ని ఆక్రమించుకుంది మన ఆయుర్వేదంలో. దీన్ని ఇలా సేవిస్తూ నములుతూ నములుతూ ఆ రసాన్ని మింగుతుంటే మీ కిడ్నీలో డయాలసిస్ స్టేజ్లో ఉన్న, కిడ్నీలో రాళ్ళు ఉన్నా, ఎప్పుడు ఇక్కడ నొప్పి చేస్తూ ఉంటుంది, గుండెల్లో చిమచిమలాడుతూ ఉంటాయి, కాళ్ళు చేతులు సలుకులు, కళ్ళు మంటలు, మోకాళ్ళ కింద ఏదో లాగినట్ల, ఈ మహోన్నతమైన ఈ ఒక్క ఆకు మీరు సేవిస్తే మీ రోగాలు మీ దరి చేరవు. ఇది నా అనుభవం. కిడ్నీ సమస్య ఉన్నా, కిడ్నీ సమస్య లేకపోయినా ఈ ఆకుని నలభై రోజులు తినండి, మీరే చెప్తారు. మంచి నిద్ర, ఆకిలి, మల విసర్జన, మూత్ర విసర్జన, చెమటలోని కంపు, నిరుత్సాహంగా ఉంటారు, దావ నడిస్తే గస్స ఇక్కడ పట్టుకుంటుంది, కొంచెం తింటానే గ్యాస్ ట్రబుల్, వెంటనే ఒక మాత్ర వేసుకోవాలి. ఏంది ఈ జీవితం? ఎన్నాళ్ళు బతికేస్తాం ఇక? మన వినాశనం మనం కొని తెచ్చుకుంటున్నాం ఈ కల్తీ ప్రపంచంలో. దానికోసం ఇంటికాడ ఇటువంటి మొక్కలు పెంచుకొని మీరు ఆరోగ్యంగా ఉంటూ మీ తల్లిదండ్రులకి, బిడ్డలకి, ఇరుగు పొరుగు వాళ్ళందరికీ ఈ ఆకు గురించి చెప్పండి. ఈ రసూల్ మాస్టర్ చెప్పేది ప్రతి ఒక్కటి నిత్య సత్యము, నా అనుభవము. నేను ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నా యూట్యూబ్ ప్రేక్షకుల కోసం నేను ఫోన్ వెయిటింగ్లో ఉంటాను.
ఏదన్నా మీకు చేతగాని ఔషధం ఏదన్నా ఉంటే నాకు చెప్పితే ఆ ఔషధం తయారు చేసి మీకు కొరియర్ ద్వారా పెట్టగలను. ఎంతోమంది మధుమేహానికి కూడా నా కాడ మందులు తీసుకుంటున్నారు. చక్కగా నలభై రోజులకే ఏ తారా స్థాయిలో ఉన్న మధుమేహం కూడా అలా దిగిరావాల్సిందే. ఈ రసూల్ మాస్టర్ చెప్పిన ఆయుర్వేదాన్ని ఆస్వాదించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇంకా మీరు ముందుకు నడిపిస్తే రానున్న భావితరాల వారికి నా ఆయుర్వేద ఖజానా ఇంక ఎన్నో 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 ఎన్నెన్నో మూలికల రహస్యాలు మీకు తెలియజేస్తా. షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా, ధర్మవరం. జై హింద్.